ఆంధ్రప్రదేశ్లో నెల రోజులుగా జరుగుతున్నటువంటి సంఘటనల మీద వైసీపీ స్పందించింది. ఆంధ్రప్రదేశ్లో హింస తారాస్థాయికి చేరుకుంది. వైసీపీ నేతలపై టీడీపీ కురోన్మాదులు నిత్యం దాడులు చేస్తానే ఉన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి ఒక జోక్గా మారాయని చెప్పి చెప్తోంది. ఏమంటారు మీరు?
ఒకటి, శాంతి భద్రతల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ పార్టీకి కానీ పూర్తిగా లేదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తూ ఉందంటే, గతంలో 5 ఏళ్ళు ప్రభుత్వంలో ఉండింది ఎవరు? వైఎస్ఆర్సీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క రోజన్నా కానీ శాంతి భద్రతల గురించి సమీక్ష జరిపారా ఈ జగన్మోహన్ రెడ్డి అని నేను సూటిగా అడుగుతూ ఉన్నా. ఒక్కరోజు జరపలేదు. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అనేక మంది ఆడబిడ్డలపైన అత్యాచారాలు జరిగినప్పుడు కనీసం పట్టించుకోలేదు ఈ జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా కక్ష సాధింపు రాజకీయాలు ఈ జగన్మోహన్ రెడ్డి చేశాడు. సాక్షాత్తు ముఖ్యమంత్రి అభ్యర్థి నుంచి సాధారణ కార్యకర్త వరకు అనేక వేల కేసులు పెట్టారు ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన. అదేవిధంగా అనేక మందిని రాయలసీమలో, పలనాడులో గొంతులు కోసి చంపారు ఈ వైసీపీ నాయకులు. ఈ విధంగా వైసీపీ ప్రభుత్వం మొత్తం అరాచకాలతో నిండిపోయింది. ఈరోజు వీళ్ళు తెలుగుదేశం పార్టీ పైన విమర్శ చేస్తాం. ముందు ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకోండి వైసీపీ నాయకులారా, కార్యకర్తలారా. తెలుగుదేశం పార్టీ లక్ష్యం కక్ష సాధింపు కాదు, గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ప్రజాక్షేమం కోసం, ప్రజలకు మంచి చేయడం కోసం పాటుపడుతూ ఉంది. మీరు చూస్తే అండి, గత వారం రోజులుగా ఏదో జరిగిపోతూ ఉంది అంటూ ఉన్నారు. గత 30 రోజుల్లో కొన్ని కొన్ని దగ్గర సంఘటనలు జరిగింది వాస్తవం. ఆ సంఘటనల పైన సాక్షాత్తు హోంమంత్రి, ముఖ్యమంత్రి డైరెక్ట్గా రివ్యూ చేసి నిందితుల్ని గంటల పరిమితిలో పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక దగ్గర ఎక్కడన్నా హత్య జరిగితే నిందితులను పట్టుకొని వాళ్ళకి శిక్ష పడే విధంగా వాళ్ళని కోర్టుకు పంపించడం జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలో. అదేవిధంగా ఎక్కడికక్కడ జరుగుతూ ఉంటే సాక్షాత్తు హోంమంత్రి డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి భరోసా ఇస్తూ ఉంది. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వంలో ఏ రోజైనా కానీ ఈ విధంగా హోంమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ రివ్యూ చేశారా? సూటిగా అడుగుతూ ఉన్నాం, లేదు. ఈ రోజు నిందితులను పట్టుకొని వాళ్ళని కోర్టులో నిలబెడుతూ ఉంటే ఈ వైసీపీ నాయకులకి ఎందుకంత భయం? ఎందుకంటే వీళ్ళు కూడా నిందితులు కాబట్టి. ఈ రోజు ఏంటంటే బురద చల్లాలి కాబట్టి ఈరోజు బురద చల్లుతూ జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వీళ్ళదంతా ఏంటంటే శవ రాజకీయాలు, ఎప్పుడు సానుభూతి రాజకీయాల కోసం జగన్మోహన్ రెడ్డి పన్నే కుట్రది. ఈరోజు మీరు చూస్తే చీరాల్లో ఒక సంఘటన జరిగింది. అక్కడికక్కడే సాక్షాత్తు హోంమంత్రి 24 గంటల్లో నిందితులను పట్టుకొని శిక్ష పడే విధంగా చేశారు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో మడకశిర దగ్గర కావచ్చు, అదేవిధంగా కర్నూలు జిల్లాలో కావచ్చు, ఎక్కడ జరిగిన సంఘటనలు సాక్షాత్తు హోంమంత్రి డైరెక్ట్గా వెళ్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి డైరెక్ట్గా పర్యవేక్షిస్తూ అక్కడికక్కడ ఉండే ఎస్పీలను కావచ్చు, డిఎస్పీలను కావచ్చు, అందరినీ ఆర్డర్లేసి స్పెషల్ టీమ్స్ని పెట్టి నిందితులను పట్టుకొని కోర్టులో ప్రొసీడ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ హయాంలో జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల హయాంలో ఒక్కరోజున ఇలాంటిది జరిగిందా? లేదు. కానీ ఈరోజు నిందితులను పట్టుకుంటూ ఉంటే చిన్న 1-2 సంఘటనలు తీసుకొని రాష్ట్రంలో ఏదో జరిగిపోతూ ఉందంటున్నారు. నిందితులను పట్టుకున్నా కానీ వీళ్ళు ఏంటంటే ఒక విష ప్రచారం చేస్తూ ఉన్నారు వైసీపీ నాయకులు. మీ శవరాజకీయాలు మానండి. జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే అండి, ఇప్పుడు రాజకీయ ఉనికి కోసం ఈ శవరాజకీయాలు ఆట ఆడుతూ ఉన్నాడు. నిందితులను పట్టుకొని శిక్షిస్తూ ఉన్నా కానీ ఏదో జరిగిపోతూ ఉందంటూ ఉన్నాడు. ఎక్కడో ఒక కుటుంబంలో వ్యక్తిగత కక్షలతో ఒక ఇద్దరు కొట్టుకుంటే దాన్ని కూడా పార్టీ రంగులు పులుముతూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే కుల రాజకీయం చేయడంలో, మతాల మధ్య రాజకీయాలు చేయడంలో, అదేవిధంగా శవ రాజకీయాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి ఎక్స్పర్ట్ కాబట్టి తన రాజకీయ ఉనికి కోసం ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. మీరు గతంలో కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డి పునాదులేంటి, తన పార్టీ పునాదులు? మా నాయన చచ్చిపోయినాడు, నేను పార్టీ పెట్టినా అన్నాడు. అంటే తన తండ్రి శవాన్ని వాడుకొని పార్టీ పెట్టాడు. ఆ తర్వాత ఓదార్పు యాత్ర అని తన రాజకీయ ఉనికి కోసం యాత్రలు ఏ విధంగా ఓదార్పు యాత్రని, అదేమో మ్యాజిక్ నాకు తెలియదు కానీ రాజశేఖర్ రెడ్డి చచ్చిపోతే ఎవరెవరో చచ్చిపోయినారంట, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ బంధువుల్లో ఒక్కరు కూడా చచ్చిపోలేదంట. ఆ విధంగా ఫేక్ యాత్రలు చేసినాడు ఎవరి? జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా శవరాజకీయాలు ఇది కాదు, తన బాబాయ్ హత్య చూసాం, ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు చేయించాడు. తీరా చూస్తే తన పక్కన అవినాష్ రెడ్డి చేయించాడు. 3 గంటలకే భారతి గారికి ఫోన్ చేశారని అంటారు. అది ఎందుకు చేశారో ఆ రోజు హత్య జరిగిన రోజు అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి. అదేవిధంగా దాంట్లో భారతి గారి ప్రమేయం, జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు భార్యాభర్తల ప్రమేయం ఉందని వాళ్ళు సాక్షాత్తు ఎవరు, వైఎస్ సునీతారెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారి కూతురే చెప్పింది. అంటే సొంత చిన్నాన్ని చంపించుకొని రాజకీయాలు చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తనకు తానుగా కోడికత్తి పొడుచుకొని ఏమన్నాడండి? చంద్రబాబు నాయుడు చేయించా అన్నాడు. తనకు తానుగా గులకరాయి కొట్టుకొని ఏం చేసి చంద్రబాబు నాయుడు చేయించా అంటాడు. అంటే తన రాజకీయ జీవితం మొత్తం చూస్తే ఏంటంటే సానుభూతి కోసం, ఉనికి కోసం ఈ విధంగా శవరాజకీయాలు, అదేవిధంగా ప్రత్యర్థుల పైన ఫేక్ విష ప్రచారాలు చేసి తన రాజకీయ భవిష్యత్తును ఇన్ని రోజులు తీసుకొని వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. తన రాజకీయ జీవితం మొత్తం చూస్తే ఇవే ఉంటాయి. ఈ రోజు ఏంటంటే తన రాజకీయ ఉనికి కోసం ఇద్దరు ఎక్కడో ఇద్దరు వ్యక్తుల మధ్య వాళ్ళ కుటుంబ సమస్యలు జరిగిన వ్యక్తిగత విషయాన్ని తీసుకొని వచ్చి రాజకీయాలు పులుముతూ ఉన్నాడు. అదే కొన్ని దగ్గరలో సంఘటనలు జరిగింది వాస్తవం. అక్కడ జరిగిన వెంటనే హోంమంత్రి, ముఖ్యమంత్రి రివ్యూ చేసి స్పెషల్ టీమ్స్ని పెట్టి నిందితులను పట్టుకొని శిక్షిస్తూ ఉంటే అక్కడ నిందితుల్ని పట్టుకోలేదంటూ తప్పుడు విష ప్రచారాలు చేస్తున్నాడు. ఎందుకంటే ఇతను ఫేక్ ప్రచారంలో ఎక్స్పర్ట్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇది చేస్తూ ఉన్నాడు.